ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఇప్పుడు నీ సాయి చెప్పేది వింటూ నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో చెబుతాను విను. ఈ రాత్రికి ఇది విన్నాక నీ మనసు ప్రశాంతంగా నిద్రిస్తుంది. ఒక్కసారి నీ బాబా చెప్పేది విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన మనసులో ఏమనుకుంటున్నాం అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నీ సాయి చెప్పేది వింటూ నీ మనసులో అనుకుంటున్న వార్త చెబుతాను విను. ఇది విన్నాక నిజం బాబా అని నువ్వే అంటూ ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. ఇప్పుడు నీ మనసులో ఉన్న భయాన్ని వదిలిపెట్టు బిడ్డా, అసలు దానికి చోటు ఇవ్వకు. నువ్వు ముందు నీలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీ సొంతమవుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా నీ బాబా రూపంలో నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకమ్మా భయము? నీ సమస్యలన్నిటినీ సరిచేసి నీకు ఆనందాన్నిచ్చే కదా సాయిని కదా నేను. అలాంటిది నేను నీకు తోడు ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? దేని గురించి ఆలోచించకు. రోజులు ఎలా అయితే మారుతూ ఉంటాయో అలానే నీ సమస్యలు కూడా తీరి సంతోషకరమైన రోజులు వస్తాయని తెలుసుకో. నమ్మకంతో ఉండమ్మా. ఏదైనా విజయం సాధించాలి అంటే ప్రయత్నం అనేది ఎంత అవసరమో అలానే ఓర్పు, సహనం కూడా అంతే అవసరమని తెలుసుకో. ఏదైనా కానీ నువ్వు ఆలోచించే దానిలోనే ఉంటుందని గుర్తుంచుకో బిడ్డా. గతంలో జరిగిన నీ సంతోషకరమైన రోజులను తలుచుకో. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలను బయటపడేసి నీకు కావాల్సిన ఆనందాన్ని నీ మనసు నిండా నింపుకో. పోయిన దాన్నే తలుచుకొని బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. ఎందుకంటే నీ జీవితంలో నువ్వు ఇంకా చాలా మంచి ఫలితాలను పొందబోతున్నావు. సంతోషాలన్నీ అందుకునే కాలం వచ్చేసింది. కాబట్టి నీ కష్టాలన్నీ నాకు అప్పగించి నా పాదాల దగ్గర ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. మరుక్షణం నుంచి నీకు ఎలాంటి కష్టమూ రాకుండా చూసుకుంటాను. నీ మనసులో కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి బిడ్డా. ఆనందం అనే వెలుగుని నువ్వు చూడబోతున్నావు. వెలుగుని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఇప్పుడు జరిగే వాటిని చూసి బాధపడకు, భయపడకు. ఎందుకంటే ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడున్న కష్టాలు, సమస్యలు కూడా శాశ్వతం కాదని తెలుసుకో. నన్ను నమ్ము తల్లి. నువ్వు మనశ్శాంతిగా ఉండడానికి కావలసిన పనులన్నీ నేను ఆరంభించేశాను. ఇక నీ ఆలోచనలు అనవసరం. నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్మి ధైర్యంగా నీ పనులు మొదలుపెట్టు. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
నా అనుగ్రహం పొందిన నీకు అంతా శుభమే జరుగుతుంది. నువ్వు ఆనందపడే అద్భుతాలు, ఊహించే ఆనందాలు, ఎదురుచూసే శుభవార్తలు అన్నీ నీకు జరిపిస్తాను. ఎక్కువగా ఆలోచించి బాధపడకు, నీ మనసుని కష్టపెట్టుకోకు. అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు ఏదైతే నీ మనసులో జరగాలని బలంగా కోరుకుంటున్నావో అది అలానే సవ్యంగా జరిగేలా చేస్తాను. నీ మనసుని ఆనందంగా ఉంచడం నా బాధ్యత. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధి చెప్తాను. నిన్ను ఎవరైతే హేళన చేశారో, అవమానించారో వారందరూ శిక్ష అనుభవిస్తారు. నువ్వు నాపై పెట్టిన నమ్మకానికి నీకు అంతా మంచే చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటానమ్మా. నువ్వు ఎదురు చూసే విషయాలు, శుభవార్తలు అన్నీ తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ సాయి మాటలు విన్నాక నీ మనసు కొంచెం కుదుట పడింది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారు. కష్టాలతో, సమస్యలతో ప్రతిరోజు నిద్ర పట్టక బాధపడుతున్న అందరికీ బాబాగారి సందేశం చాలా ప్రశాంతతనిచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.